పందుల కాపరి, ఒక పందుల కాపరి సువార్త ప్రకటించాడు. రెండో పాయింట్ చెప్తున్నానండి. మరో పందుల కాపరి అతను చేసినట్టే పశ్చాత్తాపడుతున్నాడు. లూకా సువార్త 15, 17, 18. లూకా సువార్త 15, 17, 18. లూకా సువార్త 15, 17, 18. ఇక్కడ కూడా ఇతని పందులు కాపరే. మీకు అర్థం కాకపోవచ్చు, కావచ్చు. ఎందుకంటే ఇతను పందులు కాపరని, ఒకప్పుడు రాజు కుమారుడే కానీ, ఇతని రాజకుమారుడే కానీ, అన్ని సకలం ఉన్నవాడే కానీ, తనకున్నటువంటి పరిస్థితులను బట్టి కొన్ని సందర్భాలలో ఏ ఉద్యోగం లేక ఆ దేశంలో చేరి అక్కడ ఆ ఒక అధికారి దగ్గర చేరాడు. సార్ నాకు ఉద్యోగం ఇవ్వని చెప్పేసి అడిగాడు. అయితే ఆ అధికారి ఉద్యోగం ఇచ్చాడు. మా ఊర్లో పందులు కాసే పని ఉంది, నువ్వు ఉద్యోగానికి వస్తావంటే సార్ నాకు కావాలని చెప్పేసి అన్నాడు. ఆ ఉద్యోగం కుదిరాడు. ఎక్కడ కుదిరాడు? ఆ దేశస్తుల్లో పందుల అధికారి దగ్గర కుదిరాడు అనమాట అతని. చదువుతారా?
అయితే బుద్ధి వచ్చినప్పుడు
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్ళకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే
వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలి చచ్చిపోతున్నాను.
ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో.
నేను లేచి అతను నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడను అనిపించుకొనుటకు యోగ్యుడను కానని చెప్పుదుననుకొని ఆ తనలో తాను అయ్యా చాలు చెప్పుదుననుకొని మనసులో తనలో తాను కృంగిపోతూ ఆ పందులు తిను పొట్టు తినుటకు ఆశపడిన కానీ అక్కడ అతనికి ఏమి దొరకనప్పుడు ఇక్కడ నేను ఆకలికి చచ్చిపోతున్నాను అని చెప్పి బుద్ధి వచ్చింది. అంటే ఎప్పుడైతే ఒక విషయాన్ని గుర్తించగలిగాడో అప్పుడు అతను తండ్రి యొద్దకు పోవడానికి ఒక మార్గం సరళం చేసుకుంటున్నాడు తన మనసులో. ఈ పందులకు కాస్తూ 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 ఉన్నాడు కానీ తగిన జీతం లేదు, తగినంత ఆహారం లేదు, తగినంత వనరులు లేవు. ఇంతకు ముందు యొక్క సదుపాయాలు అతనిలో కొరవైపోయినాయి. ఆ మూలాన ఆ కష్టం ఎప్పుడైతే వచ్చిందో ముందున్నటువంటి ఆ సౌకర్యాన్ని చూసిన తర్వాత తన తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వారు అన్నం సమృద్ధిగా ఉన్న విషయాన్ని తెలుసుకుని మనసులో పశ్చాత్తాపడుతూ కృంగిపోతూ తండ్రి యొద్దకు బయలుదేరాడు. రెండో వాడు పశ్చాత్తాపడుతున్నాడు. మొదట పందుల కాపరి సువార్త ప్రకటిస్తున్నాడు. రెండోవాడు పశ్చాత్తాపడుతున్నాడు. ఆ తర్వాత 22:62 అక్కడే లూకాలోనే 22:62 22:62.
అయితే తండ్రి తన దాసులను చూసి
అయితే తండ్రి తన దాసులను చూసి
ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వెలికి.
15:22 లూకా సువార్త 22 అధ్యాయము 62 వాక్యం,
22.
వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను.
వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చిన ఎవరు? ఎవరైనా?
పేతురు వెలుపలకు వెళ్ళి సందపడి ఏడ్చాడు. పేతురు ఇట పేతురు కావచ్చు, ఇటు దావీదు కావచ్చు, రాజులలో పెద్ద పెద్ద మహోన్నతులు, ప్రవక్తలు అనబడ్డ వారు ఎంతో మంది పశ్చాత్తాపడ్డ విధానాలు మీకు అందరికీ తెలుసు. చివరికి పేతురు కూడా గోడ వెలుపలికి వెళ్ళి పశ్చాత్తాపడతాడు. కానీ ఈ పశ్చాత్తాపంలో ఇస్కరియోతు యూదా కూడా ఆ వెండి నాణ్యాలు మళ్ళా గుళ్ళో పడేసి ఆ నీతిమంతుని నేను ఇట్లా చేశానని చెప్పేసి అతను కూడా పశ్చాత్తాప పడతాడు. సరే, వీళ్ళందరూ పశ్చాత్తాపడుతున్నారు, పందులు కాసే ఇతను కూడా పశ్చాత్తాప పడుతున్నాడు. ఈరోజు పశ్చాత్తాపం అంటే ఏంటి? అది ఎంతవరకు దాన్ని కొనసాగించాలి? ప్రతిసారి పశ్చాత్తాపడటమా? ఆ పశ్చాత్తాపాన్ని ఒకేసారి ప్రతిష్ఠించి ముద్ర వేసి దాన్ని ఇంతటితో కథం, దీన్ని నేను క్లోజ్ చేస్తున్నాను అని తలుపేసి తాళాలేసి బిగించేస్తున్నావా? ఆ పశ్చాత్తాపానికి మళ్ళా మళ్ళా తలుపులు తీస్తున్నావా అనేటువంటి విధానంలోకి వస్తే ఎంతమంది పశ్చాత్తాపడుతున్నారు, మళ్ళా పాపం చేస్తున్నారు. అందరూ పశ్చాత్తాపడతారు, మళ్ళా పాపం చేస్తారు, మళ్ళా పశ్చాత్తాపడతారు, మళ్ళా పాపం చేస్తారు అని మనం చెప్తూ ఉంటాము. కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండా మనమే అలాంటి అపరాధంలో పడిపోతూ ఉంటూ ఉంటాం. వాస్తవంగా ఈ రెండవ పందుల కాపరి, నాకు బుద్ధి వచ్చింది, నేను ఇలా ఇక్కడ ఉండకూడదు, ఇక నేను చేసిన పని మంచిది కాదు, తండ్రి దగ్గర ఆస్తి పంచుకుని బయటకు వచ్చాను, నేను చాలా విలాసవంత జీవితాన్ని జీవించాలని ప్రయత్నం చేశాను, కానీ అంతా నాశనం అయిపోయింది, నా జీవితం అంతా భ్రష్టు పట్టిపోయిందని చెప్పేసి అప్పుడు పశ్చాత్తాపడి వచ్చాడు. తండ్రి కూడా తీసుకున్నాడు. ఇది మంచి పశ్చాత్తాపం అంటారా కాదంటారా? మీరేమంటారు చెప్పండి దీనికి. మీరు దీన్ని ఓకే అంటారా, ఓకే అంటారా? ఇది సరైనదేనా ఈ యొక్క ఆలోచన అతనికి తీసుకున్నది? నిజంగా తీసుకున్నాడా లేక అబద్ధంగా తీసుకున్నాడా అతను? కరెక్ట్. మీరేమంటారు చెప్పండి. నిజమే అంటారా?
నిజమే.
అండి తాత్కాలికమైన పశ్చాత్తాపమా, శాశ్వతమైన పశ్చాత్తాపమా ఇతను తీసుకున్నది? పశ్చాత్తాపడ్డాడు. పేతురు పడిన పశ్చాత్తాపం శాశ్వతమైనది, యూదా పశ్చాత్తాపం శాశ్వతమైనది, దావీదు పశ్చాత్తాపం శాశ్వతమైనది. ఇలా ఎందరో పశ్చాత్తాపడ్డారు. కానీ ఇతని పందులు కాపరైనటువంటి ఇతని పందుల కోసం ఇతని పశ్చాత్తాపడి తండ్రి యొద్దకు వచ్చాడు. విలాసవంతులకు మళ్ళీ విందులు చూస్తున్నారు. ఓకే, అంత బాగుంది. ఇది మీకు ఏమనిపించింది? ఇది తాత్కాలికమైనదిగా కనిపించిందా, శాశ్వతమైనదిగా కనిపించిందా? ఏదో ఒకటి మాట్లాడండి. అదేంది నేను మీకేమి మీరేమి నన్ను చేయలేరు, నేను మిమ్మల్ని ఏం చేయలేరు. నేను ఇక్కడ నిలబడ్డా కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది, కాబట్టి మీరు వినాల్సి వస్తుంది. ఏదో ఒకటి మీరు సరదాగా అట్లా అనండి, ఏదో ఒకటి అనండి.
శాశ్వతమైన.
ఇది పందుల కాపరి తీసుకున్న పశ్చాత్తాపం కూడా శాశ్వతమైనది. అంతేకు అంతే చేద్దాం లేదు, అంతేనా? గట్టి చెప్పండి.
శాశ్వతమైన.
అయితే నేను కూడా అదే అనుకున్నాను, మీరు అనుకున్నదే నేను అనుకున్నాను, మీరు అనుకుంటారు, మనందరం అనుకుంది అదే, కానీ ఆయన అనుకునేది వేరు. అసలు ఆయన అనుకోవాలా? నువ్వు కన్నీళ్ళు కాచి ప్రార్థన చేసే సంఘం అంతా చూస్తారు, అయ్యో ఈయన మారాడు ఆయన మారాడు అందరూ అనుకుంటారు. నిన్ను దేవుడు చూశాడా? ఆ పశ్చాత్తాపానికి దేవుడు ముద్ర వేశాడా? నీవు నిజంగా తీసుకున్నావా అనేటువంటిది ఒకటి మనం ఆలోచించాలి. ఆ విషయంలోకి వచ్చినప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇంకొక వాక్యంలో మీకు ఇంకెక్కువ ఇబ్బంది పెడదలుచుకోవాలి, నేను కూడా వెళ్ళదలుచుకున్నాను, అదంతా కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. 15వ అధ్యాయము 27, 28, లూకా 15:27. నేను చాలా వరకు దాటి అవతలకు వచ్చాను, ముగింపులోకి వచ్చాను. లూకా సువార్త 15వ అధ్యాయము 15వ అధ్యాయము 27, 28. నిజమైన పశ్చాత్తాపమా కాదా అనడానికి ఒక అనుమానము వ్యక్తం చేస్తున్నాం ఇక్కడ.
ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చి ఉన్నందున
ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చిన్నాడు, అతడు పెద్దవాడు ఇంటికి వచ్చాడు, చిన్నవాడు కూడా ఇంటికి వచ్చాడు, ఒక విందు చేశాడు, బాగా జరుగుతుంది.
నీ తండ్రి కొవ్విన దూడను వధించెను.
అన్న వచ్చాడు, ఏంటిదంతా అని చెప్పేసి దాసునితో పిలిచి అడిగాడు, అయ్యా మీ తమ్ముడు వచ్చాడు, మీ నాన్న ఈ పని చేస్తున్నాడు, అయ్యా చదువు.
నీ తండ్రి కొవ్విన దూడను వధించెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళి వెళ్ళనొల్లకపోయాను.
లోపలికి వెళ్ళనొల్లకపోయాను కనుక
కనుక అతని తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను.
తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బ్రతిమాలుకొనెను.
అందుకు అతడు తన తండ్రితో, ఇదిగో ఇన్నేండ్ల నుండి నిన్ను సేవించుతున్నానే, నీ ఆజ్ఞలను నేను ఎప్పుడునూ మీరలేదు.
అందుకు అతడు తండ్రితో, ఇదిగో ఇన్నేళ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను ఎప్పుడు నేను మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడను
అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూను ఒక మేకపిల్లనైనా ఇవ్వలేదు.
ఒక మేక పిల్లనైనా ఇవ్వలేదు.
అయితే నీ ఆస్తిని వేశ్యలతో వేసి
అయితే నీ ఆస్తిని దుర్వ్యాపారంలో పాడు చేసిన ఈ దుర్మార్గపు మనస్తత్వం కలిగిన వ్యక్తిని వస్తే నువ్వు ఇంత పెద్ద చేస్తున్నావు, నాకేం చేసావంటూ అయ్యా ఆగయ్యా అని మేకలను తోలుకొని వచ్చి ఆ విందులోకి రాకుండా అన్న బయటనే ఉన్నాడు.
నీ
తండ్రి చూసి, అరే రారా, వాడు నీ తమ్ముడు, నువ్వు కొడుకువే, వాడు కొడుకే, రండ్రా, ఎందుకురా ఇదంతా అని చెప్పేసి అని తండ్రి అక్కడ బాధపడుతూ ఉన్న విషయం తమ్ముడికి తెలుసు అంటారా తెలియదంటారా? మీరేమంటారు? స్టేజీ పైన నుంచి తండ్రి వెళ్ళాడు, ఏంది అక్కడ అన్నగాడు ఉన్నాడు ఇంకా రాలేదంటే అక్కడ పెనుగులాటలు జరుగుతున్నాయి, ఈ దండం పెడతారా, పరుగు పోతారా మీటింగ్లో, రారా అని చెప్పేసి అంటున్నాడు. ఆయన నేను రానంటున్నాడు. అక్కడ వాగ్వాదము, ఇంతకాలం నీతో ఉన్నాను, నాకేం చేసావు అంటే ఇట్లా అట్లా అంటే ఏందా విషయం అని జనాలంతా గుంపులు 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 పోతుండగా అక్కడ కాడికి, పెద్ద కొడుకు కాడికి, తండ్రి కాడికి.
ఏం చెప్తారు మీరు? మీరేం చెప్తారు? పెద్ద కొడుకు కాడికి తండ్రి పోయాడు. ఏంది ఇదంతా ఇక్కడ జరుగుతుంటే తండ్రి పెద్దోడిని లోపల రమ్మని పిలుస్తున్నాడు, పెద్దోడేమో నేను రానంటున్నాడు, ఈయనేమో బతిమాలుతున్నాడు. ఏం జరుగుతుందని చెప్పేసి గుంపులు గుంపులు ఎడలంతా ఆడికెళ్ళారు. ఆడికెళ్ళారే రాజు మీ వాడు అంతా చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్నారు, అంతా బాగానే ఉంది. మరి మీరేం చెప్తారా? ఈ న్యాయ తీర్పులో మీరేమని చెప్తారా? నేను చెప్పే భాష మీకు అర్థమవుతుందా? అర్థం వాక్యం మీరేమన్నా దీనికి నాకు లింక్ ఇస్తారా? ఏం జరిగింది ఇక్కడ? ఏమి లోటు ఉంది ఇక్కడ? ఇక్కడ ఏమి అతను ఎందుకు రాలేదంటున్నాడు? సరే, జరిగింది. తండ్రి పోయాడు, అన్న ఇద్దరు, తండ్రి పెద్దవాడు గొడవతో ఉన్నాడు, బతిమాలుతున్నాడు, ఉన్న వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు ఎవరు పోతే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు
చిన్నోడు బయటికి పోతే బాగుంటుంది.
చెప్పు నాయన, గట్టిగా గట్టిగా చెప్పినాను.
చెప్పండి చెప్పండి గట్టిగా ఏమండి?
ఏదో ఒకటి చెప్పుకుని సుఖం లేదు.
బాబెట్టలేకపోయింది, ఇద్దరు బాబెట్టలేకపోయింది చిన్నాడు.
ఇంత జరుగుతున్నప్పుడు ఇతనికి నిజమైన పశ్చాత్తాపం ఉంటే, తప్పు చేసింది నేను, ఆస్తి పంచమంది నేను, ఊరు నుంచి ఇంటి నుంచి బయటకు పోయింది నేను, అగసాట్లు పడ్డది నేను, తప్పు తెలుసుకుని వచ్చింది నేను, ఇల్లు కనిపెట్టుకుని ఉన్నది వాడు, ఎందుకు నాన్న పిలవాలి, నేను కూడా పోయి నాదే తప్పు అని చెప్పేసి క్షమించమని అన్నను అడిగి తండ్రిని నొప్పించకుండా అన్నను కాళ్ళు పట్టుకుని లోపల తెచ్చుకోవచ్చు కదా. నిజమైన పశ్చాత్తాపం ఉంటే ఇతను ఎందుకు పోవట్లేదు? ఎందుకు అంత? అప్పుడు ఎందుకు నేను చచ్చిపోతున్నాను, ఇట్టయిపోతున్నాను, అట్టయిపోతున్నాను, అక్కడ ఏదేదో చెప్పేశాను. తెలిసినట్టుగానే కొందరు ఫీల్ అవుతుంటారు, అన్నీ ఉన్నట్టుగానే ఫీల్ అవుతుంది, ఇదంతా మనకి ఇదంతా. కానీ ఈ మాటలు వింటున్నప్పుడు నీ హృదయం నరగబడట్లేదా? మీకు నరగబడట్లేదా? ఎన్నిసార్లు పశ్చాత్తాపం చెప్పి వాక్యానికి లోబడకుండా ఎంత ధీటుగా ముందుకెళ్ళావు, మొండిగా ముందుకెళ్ళావు, సాగించావు నీ వ్యవహారాన్ని, నీ శైలిని. ఎందుకు దిగలేకపోతున్నావు? ఎందుకు మనసు కుదించలేకపోతున్నావు, పట్టుకోలేకపోతున్నావు? ఇదంతా ఇంతేలే, ఇదంతా చదివి వదిలేయటం కాదండి గాలికి. విషయంలోకి రావాలి. పాస్టర్లు పందులు కాపర్లు వస్తున్నారు, విషయంలోకి రావాలి. మరి మేము రాలేదని అంటారు, రాలేదు కాదు, పందెమును ఎదుర్కోవాలి, పందెమును ఎదుర్కోవాలి, పందెమును ఎదుర్కోవాలి. కానీ ఇతను ఇక్కడ గెలవలేకపోయాడు. పశ్చాత్తాపడ్డది నిజమే, కానీ తండ్రిని ఎట్లా మెప్పించాడు. కానీ అన్నగాడికి రావాల్సిన విషయంలోకి వచ్చేసరికి నీది నీదే, నాది నాదే. ఇట్లాంటి వ్యవహారాలు ఉంటే పశ్చాత్తాపం, ఇట్లాంటి వ్యవహారాలు ఉంటే నీతి న్యాయ ధర్మాలు, అన్నదమ్ముల ఐక్యతలు ఇలాంటివి ఉంటే బైబిల్లో 133లో ఏముంది?
సహోదరుల ఐక్యత కలిగి.
ఎంత మేలు, ఎంత గుణం.
ఆ ముక్క ఈయన తెలీదా? దేశమంతా తిరిగాడు కదా ఇతని. మేకల కాడనే అతను ఉన్నాడు, ఇంట్లో తండ్రుడు, ఈ ఊరు మొత్తం తిరిగి వచ్చాడు కదా, సర్వజ్ఞానం అంతా సంపాదించాడు కదా, సకలమంతా ఖర్చు పెట్టి సకల విద్యలు నేర్చిన వ్యక్తికి ఇతను తెలీదా? అప్పటికప్పుడు నేను చచ్చిపోతున్నా అంటాడు, అప్పటికప్పుడుగా ఆస్తి పంచమంటాడు, అప్పటికప్పుడు దాన్ని అమ్మేస్తాడు, అప్పటికప్పుడే వేలం పడేస్తాడు, మళ్ళా ఏదో ఒక ఉద్యోగం ప్రయత్నిస్తాడు, ఆ ఉద్యోగం పోగొడతాడు, మళ్ళా ఉద్యోగం వస్తుంది. ఎన్నో ఉద్యోగాలు వదిలిపెట్టి అది కొంచెం సేపు, అది కొంచెం సేపు, అది కొంచెం సేపు, అది కొంచెం సేపు చేసేసి ఇది కాదు అది, అది కాదు ఇది అని చెప్పేసి తిరిగి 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 కొంతమంది పాస్టర్లు ఒక సంఘంలో ఉన్నాడు, మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడు. ఏమన్నా ఎలా ఉన్న పరిస్థితి? ఏం తమ్ముడు ఆరైందయ్యా, ఇప్పటికి 4 సంఘాలు, ఆదివారం పునరుద్ధానం దినం 6 సంఘాలు చూస్తే నా పని అయిపోయింది. మరి రేపు సుత్తుకోవటం, ఎల్లుండి ఆ కూటం, ఆవుల ఎల్లుండి ఇంకో కూటం, ఇంకొక మీటింగ్. బిజీ తమ్ముడు, నేను ఎక్కడ అన్న రోజుకి ఎన్ని సంఘాలు చూస్తాను నేను అన్నాను. నేను 5 సంఘాలు అంటే అతి తక్కువ, ఎక్కువ అంటే 7 సంఘాలు. రాత్రి 9 గంటలకి 7 సంఘాలు చూసేస్తా నేను. ఒక పాస్టరు ఒక ఆదివారం 7 సంఘాలను ఎలా చూస్తాడు అంటే కళ్ళతో చూడటం కాదు.